ప్రమోషన్లు వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీలపై పని భారం, అంగన్వాడీలపై పని భారం.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఫారెస్ట్ రద్దు చేయాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. భారాన్ని, పని భారాన్ని ప్రభుత్వం వెంటనే చర్చలకు, ప్రభుత్వం వెంటనే చర్చలకు. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత.
నేను చెప్పింది కూడా అదే. యాడింటారా?
మా అట్లా కూర్చోమ్మా, అట్లా కూర్చోండి.
Helpers Union, Workers and Helpers Union. కనీస వేతనం 26,000.
ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగులుగా. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పని. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీ వాళ్ళకి మేము అధికారంలోకి వస్తే కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయలేదు. ఏదో 1-2 సమస్యలు పరిష్కారం చేసి మొత్తం మేము అంగన్వాడీల పక్షాన్ని నిలబడ్డామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పలు చెప్పుకుంటుంది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాము, మొత్తం 3 సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయకపోతే మరో పోరాటానికి సిద్ధమవుతారని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలుగా ఇప్పటి వరకు అంగన్వాడీలకి వేతనాల విషయంలో ఏమాత్రం చలం లేకుండా ఈరోజు అన్ని రకాల ఒత్తిడి తీసుకొస్తున్నారు. అందువల్ల సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, గ్రాట్యుటీ అమలు చేయకపోతే దేశవ్యాప్తంగా ఈ పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
దేశంలోనే అతిపెద్ద మహిళలు అధిక సంఖ్యలో పనిచేసే సంస్థ అంగన్వాడీ సంస్థ. ఈరోజు 1,00,000 మందికి పైగా మహిళలు ఈరోజు దేశంలో ఈరోజు అంగన్వాడీ వర్కర్లుగా, హెల్పర్లుగా, మినీ వర్కర్లుగా పనిచేస్తున్నారు. మహిళా పక్షపాతి, మహిళల్ని బాగా చూసుకోవాలి, మహిళలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తానని చెప్పి ఈరోజు అంగన్వాడీ వర్కర్ని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు రాత్రి పగులు పని పెడుతున్నారు. కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, గ్రాడ్యుయేటీ లేదు. అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు చేస్తామని వాగ్దానం చేసి రెండు సంవత్సరాలుగా మేము అడుగుతుంటే ఈరోజు 2-3 సమస్యలు తీర్చి ఈరోజు 5G ఫోన్లు ఇస్తున్నామన్నారు. 5G ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు? మీ ప్రభుత్వ పనులు చేయడానికి. తప్పకుండా చేస్తాము, మీరు ఏం చెప్పినా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అనేక సంస్థల పనులన్నీ కూడా అంగన్వాడీ వర్కర్లకు చెప్తున్నారు, అన్నిటికీ సిద్ధమే. కానీ ఎందుకు మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించరు? ఎందుకు చర్చలకు పిలవరు? ఆ రోజు చెప్పారు 100 రోజుల లోపల మిమ్మల్ని పిలిచి మీ సమస్యలు పరిష్కారం చేస్తామనేసి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం చెప్పింది. ఎందుకు పిలవడం లేదు? మధ్యవర్తులతో ఎందుకు మాట్లాడిస్తున్నారు? అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి మీరు లీడర్లు పిలిచి మీ సమస్య ఏంటనేసి పరిష్కరించవలసిందిగా, లేకపోతే రాబోయే కాలంలో మేము మరో సమ్మెకు సన్నిద్ధమవుతామనేసి అంగన్వాడీ వర్కర్లు అందరి తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
2023 12వ తేదీ డిసెంబరు సమ్మె స్టార్ట్ చేసిన రోజు 42 రోజులు. కానీ సమ్మె స్టార్ట్ చేసిన తర్వాత ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మినిట్స్ కాపీ రాసింది. కానీ ఏమని జూలైలో మీకు జీతాలు పెంచుతామని చెప్పేసి ఆ రోజు రాసిన మినిట్స్ కాపీ వైపు ఈ ప్రభుత్వం అంటూ పోలేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 27 జిల్లాల్లో మేము అంగన్వాడీ తరపున అందరూ అన్ని సంఘాలతోటి ఈరోజు కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేస్తున్నాము. ఎందువల్ల అంటే ఈ ప్రభుత్వం వచ్చి ఒక్క రూపాయి కానీ జీతాలు పెంచలేదు. పని భారం అయితే అన్ని యాప్లు పెంచారు. ఇప్పుడు ఒకే యాప్ పెట్టి మాకు పోషణ ట్రాకర్ పెట్టేసి బిఎస్ యాప్ రద్దు చేయాలి, అది మా వాదన. అదే విధంగా ప్రతి నెల 26,000 జీతం ఇవ్వాలి. ఆ రోజు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలి. అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాల్లో ఈ సమస్యలు అనేది అన్ని రాష్ట్రాలు కానీ దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీల దగ్గర ఎట్టి చాకిరీ చేపించుకుంటా ఉన్నారు. దయచేసి కేంద్ర ప్రభుత్వము 2024 నుండి 2014 నుండి జీతాలు పెంచలేదు. రాష్ట్ర ప్రభుత్వము 2019 నుండి జీతాలు పెంచలేదు. ఒక్క రూపాయి జీతాలు పెంచకపోగా ఆయన యాపులు, ఆయన విజిట్లు అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకు హార్ట్ అటాకులు వచ్చి అక్కడక్కడ చనిపోయే రోజు ఎవరో ఒకరు చనిపోతా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాము, ఈ ప్రభుత్వము అంగన్వాడీ వర్కర్ల బాధలు నష్టాలు కనుక్కొని వెంటనే జీతాలు పెంచాలి. లేకపోతే అంగన్వాడీ వర్కర్లు మళ్ళీ పోరాటానికి సిద్ధమవుతాము. రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జ్యోతి, ఏపీ ప్రగతిశీల anganwadi workers and helpers union IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత 42 రోజుల సమ్మె ఫలితంగా 3 సంఘాల ఆధ్వర్యంలో ధర్నా సమ్మె చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వము మినిట్స్ కాపీలో పొందుపరిచినటువంటి వాటిని కూడా ఈ యొక్క ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయితే కూడా ఇప్పటివరకు కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా అంగన్వాడీలు కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మా దగ్గర వెట్టి చాకరీ పనులు చేయించుకుంటున్నారు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈరోజు రకరకాల యాప్లతో మా వీపులు మూతలైపోతున్నాయి. అన్ని యాప్లు రద్దు చేసి ఒక యాప్గా పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ఈ యొక్క ప్రభుత్వం వచ్చి 18 నెలలైనా కూడా సమస్యలు పరిష్కరించకుండా అందరినీ పిలిపించేది, మాటలు చెప్పేది, పంపించేసేది ఇదే జరుగుతుంది తప్ప ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు, ఒకటో రెండో తప్ప. కాబట్టి వెంటనే కూడా మేము 3 సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమానికి పిలిపించాము. కాబట్టి వెంటనే స్పందించే యొక్క ప్రభుత్వము మా యొక్క డిమాండ్స్ని నెరవేర్చని పక్షంలో ముందుకు వెళ్ళి మేము మరొక సమస్యల పోరాటానికి ముందుంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
అంగన్వాడీ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులందరూ డిసెంబర్ 12వ తారీఖున గత 2 సంవత్సరాల క్రితం ఆంధ్ర రాష్ట్రం మొత్తం సమ్మె చేశారు అన్ని సంఘాల ఆధ్వర్యంలో. ఆ సందర్భంగా అప్పటి ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏవైతే అంగన్వాడీ సమస్యల పట్ల వాళ్ళ దృక్పథం చెప్పారో వాటిని పరిష్కారం చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఏం చెప్పారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారితో సహా ఏం చెప్పారని చెప్పంటే, అంగన్వాడీల సమస్యలు మేము అధికారంలోకి వస్తే పరిష్కారం చేస్తామని చెప్పిన హామీ ఇచ్చారు. ఎక్కడే మన చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగిన ధర్నాలో ఆ పార్టీ సంబంధించిన నాయకులు వచ్చి వాగ్దానం చేసిపోయారు. ఎన్నికలు జరిగి తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటై 2 సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది. ఇంకా 4 నెలల్లో ఎప్పటికీ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించినటువంటి పాపాన్ని ప్రభుత్వం పోలా. తక్షణమే గత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ ఏవైతే హామీ ఇచ్చిందో అంగన్వాడీ ఉద్యోగులకి, ఆ హామీని అమలు చేయాలని చెప్పని ఈరోజు అంగన్వాడీ వ్యవస్థలో ఉన్నటువంటి సంఘాలన్నీ కలిపి ముక్తకంఠంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు పిలుపునిచ్చినాయి. ఈ సమస్యను ప్రభుత్వం ఎప్పటికైనా సానుకూలంగా తక్షణమే పరిష్కరించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం సమస్యను పరిష్కారం చేయని పక్షంలో రాబోయేటువంటి రోజుల్లో మరింత సమరశీలమైనటువంటి పోరాటాలకే అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధమవుతారని చెప్పని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ యొక్క అంగన్వాడీల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి గత ప్రభుత్వం చేస్తామని మోసం చేసినటువంటి ఆ సందర్భంలో మేము అధికారానికి వస్తే చేస్తామని పవన్ కళ్యాణ్ గారు లోకేష్ పాదయాత్రలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ 20 నెలలు పూర్తి కావస్తుంది. ఇంతవరకు అంగన్వాడీ సమస్యలు కనీసం పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వస్తూ ఉంది. ఈరోజు నిన్న 5G mobiles కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు చెప్తూ మేము ఈ ప్రభుత్వం మహిళా కార్మికులకు అండగా ఉండం. సంధ్యారాణి గారు మాట్లాడుతూ ఈరోజు మొత్తం కూడా తెలుగుదేశం ప్రభుత్వం అంగన్వాడీలకు అండగా ఉండం, న్యాయం చేస్తామని చెప్పడం వరకే పరిమితం. కానీ ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో 2020 గత సంవత్సరం గత ప్రభుత్వంలో జరిగిన సమ్మెను పునరావృతం కనిస్తారని ఈ సందర్భంగా తెలియపరుస్తాను.